ఉత్తరాదిని కుంభృష్టి ఆకస్మిక వరదలు అతలాకుతలం చేస్తున్నాయి నదులు వాగులు వంకలు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి భారీ వర్షాలు వరదల దాటికి వేర్వేరు రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది మంది మృతి చెందగా నలభై ఐదు మందికి పైగా గల్లంతయ్యారు వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు సహాయక బృందాలు రంగంలోకి దిగాయి ఉత్తరాదిని భారీ వర్షాలు వరదలు ముంచెత్తుతున్నాయి పదుల సంఖ్యలో ప్రాణ నష్టం భారీగా ఆస్తి నష్టం సంభవించింది వరదల్లో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది మృతి చెందగా మరో నలబైదు మందికి పైగా గల్లంతయ్యారు భారీ వర్షాలకు వరదలు ముంచెత్తడంతో హిమాచల్ ప్రదేశ్ ఉత్తరాఖండ్ ఉత్తర్ప్రదేశ్ ఢిల్లీ రాజస్థాన్ పంజాబ్ హర్యానా రాష్టాలు ఉక్కిరి గల్లంతైన వారిని రక్షించడానికి సహాయక బృందాలు రంగంలోకి దిగాయి ఉత్తరాఖండ్లో బుధవారం రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు పలుచోట్ల ఇళ్లు కూలగా నదుల్లో నీటి మట్టాలు అమాంతం పెరిగాయి తెహరీ జిల్లా ఘన్సాలి ప్రాంతం ఝకన్యాలి గ్రామంలో కొండ చర్యలు విరిగిపడి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు ప్రతికూల పరిస్థితుల దృష్ట్యా కేదార్నాథ్ యాత్రను నిలిపివేసినట్లు ఉత్తరాఖండ్ ప్రభుత్వం ప్రకటించింది ఇప్పటివరకు లించోలి బింబాలిలో చిక్కుకున్న యాత్రికుల్లో నాలుగు వందల ఇరవై ఐదు మందిని హెలికాప్టర్ల ద్వారా తరలించారు వివిధ ప్రాంతాల నుంచి పదకొండు వందల మంది యాత్రికులు సహాయ బృందాల సాయంతో కాలినడకన సోన్ ప్రయాగ్ చేరుకున్నట్లు పోలీసులు వెల్లడించారు హిమాచల్ లోను వర్షాలు భీభత్సం సృష్టిస్తున్నాయి మెరుపు వరదలతో అనేక ప్రాంతాల్లో పలు ఇళ్లు భవనాలు నీలమట్టమయ్యాయి వంతెనలు రోడ్లు రెండు జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు దెబ్బతిన్నాయి వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన వివిధ సంఘటనల్లో ఐదుగురు మృత్యువాత పడ్డారు సిమ్లా జిల్లా రాంపూర్ ప్రాంతంలోని సమేజ్ ఖాడ్ వద్ద భారీ వర్షానికి మెరుపు వరదలతో ఇద్దరు మృతి చెందారు ఇరవై ఎనిమిది మంది గల్లంతయ్యారు ఘటనాస్థలలో ఇద్దరిని కాపాడినట్లు సిమ్లా ఎస్పీ తెలిపారు దేశ రాజధాని ఢిల్లీలో వానలు దంచి కొట్టాయి భారీ వర్షాలకు ఇద్దరు చిన్నారులు సహా ఐదుగురు మృతి చెందారు బుధవారం సాయంత్రం నుంచి కురుస్తున్న వర్షాలకు చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి